TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Atmanirbhar భారత్లో భాగంగా అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో బుధవారం యూనిటీ మార్చ్ నిర్వహించారు. పట్టణంలోని స్థానిక ఎస్కేబీఆర్ కళాశాల వద్ద amalapuram ఎంపీ గంటి హరీష్ బాలయోగి ఈ యూనిటీ మార్చ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మీడియాతో మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా యూనిటీ మార్చ్ నిర్వహించామని తెలిపారు. దేశవ్యాప్తంగా సంఘ బలాన్ని పటిష్టం చేయడానికి, అలాగే ఆయన అందించిన ఐక్యతా పరంపరను కొనసాగించడానికి కార్యక్రమం చేపట్టామని పేర్కొన్నారు. రన్ ఫర్ యూనిటీ పోటీని సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి రాష్ట్రీయ ఏకతా దివస్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని అన్నారు. దేశ ఐక్యత, సమైక్యత కోసం ప్రజలకు శాంతి సందేశం ఇవ్వడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు. ఎస్కేబీఆర్ కళాశాల వద్ద ప్రారంభమైన ఈ మార్చ్ పట్టణంలోని స్థానిక గడియార స్తంభం వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు, కూటమి నేతలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ గారి అధ్యక్షతన జాతీయ ఐక్యత ర్యాలీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి పురస్కరించుకుని ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులలో విద్యార్థి దశ నుండి జాతీయత, ఐక్యత పెంపొందించడానికి ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నూట యాభైవ జయంతి యూనిటీ మార్చ్ రా దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మన మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్, మన మన్సుఖ్ మాండవ్య గారు కేంద్ర మంత్రివర్యులు, ఆయన ఆధ్వర్యంలోని ప్రతి డిస్ట్రిక్ట్లోని కూడా, పార్లమెంట్లోని కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులోని ముఖ్య అదే ఆలోచన ఒక్కటే, అందరినీ కూడా యూనిటీగా ఆనాడు ఆ మహనీయులు ఐరన్ మ్యా ఐరన్ మ్యాన్ అనేది మనందరం పిలుస్తాం, ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ మనందరం కూడా కలిసి ఉండాలని, మనందరం కూడా ఈరోజు మన దేశాన్ని ఒక డెవలప్డ్ నేషన్ కింద తయారు చేసుకోవాలంటే మనందరూ కలిసి రావాలని ఏకైక ఆలోచనతో ఈరోజు ఈ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని మన ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరితో కలిసి ఈరోజు ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఇది ఎస్కేబిఆర్ కాలేజ్ నుంచి గడియార స్తంభం వరకు వెళ్తూ, అలాగే పిల్లలందరితో కూడా వాళ్ళందరితో మాట్లాడుతూ మనందరం కలిసి రేపన్నాడు మన దేశాన్ని ప్రత్యేకంగా రేపు ఒక డెవలప్ నేషన్ చేయాలంటే యు ఇక్కడ ఇక్కడ ఉన్న యువత కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే రేపు యువతతోనే మార్పు వస్తుందని చెప్పి మనందరం కూడా మనందరం కూడా భావిస్తాము. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ pavankalyan గారు, మన education and I T minister Shri Nara Lokesh గారు కూడా అందరూ ఆదేశాల మేరకు ఇది మనం గణనీయ ఇది ఒక విజయవంతంగా చేయాలి. మన అందరిలోని ఒక ఐక్యత మనం తీసుకొచ్చే బాధ్యత మనందరూ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర నిర్వహిస్తూ ఖచ్చితంగా ఇది ఒక విజయవంతం చేస్తామని కూడా తెలియపరచుకున్నాం. Thank you.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.